చాలా చురుకైన వ్యక్తిగా మనం చూస్తుంటున్నాం, వింటున్నాము. మరి అంతప్పుడు నాలుగు రాష్ట్రాల్లో ఉన్న వ్యక్తి మన దగ్గరికి వచ్చి మన ఆదోని పట్టణ నియోజకవర్గానికి నేను పనిచేస్తానన్నప్పుడు స్వాగతించాలి. అలాంటి విద్యావంతులు, తర్వాత మధ్యతరగతి కుటుంబంలో పెరిగి కష్ట నష్టాలు అన్ని బాధలు మరి ఎరిగిన వ్యక్తి కాబట్టి మన పట్టణంలో ఉన్న ప్రజలందరికీ
అసోసియేషన్కి సంబంధించిన అధ్యక్షులు ఆనందరాజు గారికి, సెక్రటరీ వజ్రా శ్రీధర్ గారికి, ట్రెజరర్ థామస్ గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. ఆ వీడియో అవసరమా? అది మీకు సంబంధించిన అతనేనా?
నేను ప్రెస్ రిపోర్టర్ లేండి సార్, ప్రెస్ రిపోర్టర్.
నిన్న ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తూ బిజెపి పార్టీకి సంబంధించిన కుటుంబ అభ్యర్థి అయినటువంటి పార్థసారథి ప్రచారంలో భాగంగా ఇందిరానగర్ 19వ వార్డులో టీచర్ కాలనీలో పాస్టర్ల ఆధ్వర్యంలో ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎన్నికలను ఉల్లంఘిస్తూ ఆ వార్డులోనే కాదు అనేక వార్డుల్లో ఇలాగే చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తూ ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్గా ఉంది. ఈయన అవన్నీ ఏం లెక్క చేయకున్నట్లు వాళ్ళని అధికారులని డామినేట్ చేస్తూ అన్ని విధాలుగా కేంద్రంలో బీజేపీ ఉంది, మీ కథ చూస్తాం, మీరు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి అధికారుల మీద డామినేషన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన మీద అన్ని విధాలుగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నిన్న సబ్ కలెక్టర్ గారికి పోయి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన మీద యాక్షన్ తీసుకోవాలా, ఎన్నికలు ఉల్లంఘనిస్తున్నారు కాబట్టి ప్రతి వార్డులో ఎలక్షన్ కమిషన్ ఏమాత్రము ఆయన పట్టించుకోకున్నట్లు ఉల్లంఘిస్తున్నాడు, ఆయన మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి సబ్ కలెక్టర్ నిన్న సాయంత్రం మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా పేరు బి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షుడు.
చాలా చురుకైన వ్యక్తిగా మనం చూస్తుంటున్నాం, వింటున్నాము. మరి అంతప్పుడు నాలుగు రాష్ట్రాల్లో ఉన్న వ్యక్తి మన దగ్గరికి వచ్చి మన ఆదోని పట్టణ నియోజకవర్గానికి నేను పనిచేస్తానన్నప్పుడు స్వాగతించాలి. అలాంటి విద్యావంతులు, తర్వాత మధ్యతరగతి కుటుంబంలో పెరిగి కష్ట నష్టాలు అన్ని బాధలు మరి ఎరిగిన వ్యక్తి కాబట్టి మన పట్టణంలో ఉన్న ప్రజలందరికీ
అసోసియేషన్కి సంబంధించిన అధ్యక్షులు ఆనందరాజు గారికి, సెక్రటరీ వజ్రా శ్రీధర్ గారికి, ట్రెజరర్ థామస్ గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం.
ఆ వీడియో అవసరమా? అది మీకు సంబంధించిన అతనేనా?
నేను ప్రెస్ రిపోర్టర్ సార్. Press reporter.